నమస్తే, STVD news కి స్వాగతం. సత్యవేడు మండల కేంద్రంలో మంగళవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలం మొత్తంలో నుండి సుమారు 139 అర్జీలు వచ్చాయి. అందులో 110 ఇంటికి సంబంధించినది కాగా పెన్షన్ కు సంబంధించి 26, ఇతర అర్జీలు 3 వచ్చాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నిత్యం ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తారు అని అభివర్ణించారు. అర్జీలోని సమస్యలను పరిష్కరిస్తామన్నారు.
గౌరవ ఎంఆర్ఓ గారికి, గౌరవ ఎంపీ గారికి, డి గారికి, వివిధ ఎంఓ గారు, వివిధ శాఖాధిపతులకు.
మండలంలోని వెంకటరాజుల కండ్రిగకు చేరుకున్న ఎమ్మెల్యే సుమారు 6 లక్షల ఉపాధి హామీ నిధులతో పల్లె పండుగ 2.0 పథకం ద్వారా సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు.
ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు ఆశీస్సులతో అన్ని రోడ్లు కానీ, గ్రామానికి కావాల్సిన సదుపాయాలు కానీ, మీకు నీళ్ల వసతి కానీ, తాగునీటి సమస్య ఉన్నా, కరెంటు ఇబ్బంది ఉన్నా, ఏదన్నా పక్షపాతం చెప్పండి. ఇంకా కూడా ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకొస్తున్నాం. పెన్షన్స్ కూడా చాలామంది అక్క చెల్లెమ్మలకు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళకి చాలామందికి లేదు. అవి కూడా జనవరి నుంచి అన్ని సర్వే చేస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ గారు ఎవరైతే ఉందో వాళ్ళన్నీ కూడా దాన్ని సక్రమబద్ధం చేసి అందరికీ న్యాయం చేస్తాం. ఎక్కడైనా పడిపోయినా అలాంటివంటి ముందుగానే చెప్పండి, ఏ హాస్పిటల్కైనా కూడా చేర్పిస్తాం. వాళ్ళకి బిల్లులు కూడా తీస్తాం. ఒకవేళ మీరు మెడ్రాస్ పోయినా కూడా బిల్లులు తీసుకుని ఇస్తాం. గతంలో కొత్త సంవత్సరం రేపటితో మొదలవుతుంది, పాత సంవత్సరం పోతుంది, ఎల్లుంటికి మొదలవుతుంది. ఆ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీకు అందరికి కూడా.
అనంతరం సత్యవేడులోని దళవాయి అగ్రహారంలో నూతన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఆ శాఖ అధికారులతో కలిసి ఆవిష్కరించారు.
ప్రజా దర్బార్ అనంతరం ఆయన ఆర్టీసీ బస్టాండ్ వద్దకు చేరుకుని సత్యవేడు మదనపల్లి ఆర్టీసీ బస్సు సర్వీసును ఆర్టీసీ అధికారులతో కలిసి పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చంద్రశేఖరరావు, ఎంపీఓ రవి, విద్యుత్ శాఖ డిఈ ఆశీర్వాదం, ఏడీ రమేష్, జేఈ రవి, అంబేద్కర్ అసోసియేషన్ నాయకులు రమణ, అడ్వకేట్ రాజా, ఏఈ వాసుదేవయ్య, లైన్మెన్లు చంద్రబాబు, శేఖర్, మురుగయ్య, పలువురు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
పచ్చ జెండా. మళ్ళీ ఎమ్మెల్యే చేతి.
పట్టు పట్టు 17.
వెనక్కి పోయి కొట్టా, వెనక్కి పోయి కొట్టా.
వెనక్కి పో, వెనక్కి వెళ్ళిపో.
ఇంకా డిస్ట్రిక్ట్.
వెనక్కి కాదు, రోడ్డుకి వెళ్ళు.
సురేష్, కొంచెం పేపర్ అట్ట.
ఆశీర్వాదం, ఆశీర్వాదం.
కొంచెం ఉండి ఆశీర్వాదం ఇటు రాయా. అరే.
వచ్చేనా నువ్వా?